రైట్, ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో పెను ప్రమాదం తప్పింది. సీలేరు నదిలో ఒక్కసారిగా నీటి ప్రవాహం ఎక్కువ అవడంతో ఆరుగురు పర్యాటకులు కొట్టుకుపోయారు. నది మధ్యలో రాళ్లను పట్టుకుని ఆగారు. రంగంలోకి దిగిన పోలీసులు గజ ఈతగాళ్ల సహాయంతో పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. నదిలో కొట్టుకుపోయిన పర్యాటకులు సామర్లకోటకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి ఫోన్లో అందిస్తారు.
సాయిదా, ఏదైతే అల్లూరు జిల్లా సీలేరు నదిలో నిన్న పెను ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. నేను సాయంత్రం హైదరాబాదు సామర్లకోటకు చెందిన పర్యాటకులు కొందరు ప్రత్యేకంగా వాహనంలో సీలేరు పర్యాటక ప్రాంతానికి వెళ్లారు. అక్కడ సీలేరు నదిలో స్నానం చేసేందుకు దిగడంతో ఒక్కసారిగా సీలేరు నది ప్రవాహం కూడా పెరిగింది. ఎందుకంటే భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇక్కడ నదులు వాగులు కూడా అప్పటికప్పుడు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంటూ ఉంటుంది. దీంతో ఒక్కసారిగా వచ్చిన నీటి ప్రవాహంతో ఆరుగురు పర్యాటకులు కొట్టుకుపోయారు. అదృష్టవశాత్తు వీరు నది మధ్యలో రాళ్లు పట్టుకుని ప్రాణాలు కాపాడుకున్నారు. అయితే సాధారణంగా ఈ రాళ్లు పట్టుకునే ప్రయత్నం చేస్తా ఉంటారు కొట్టుకుపోయిన వారు కూడా. అయితే నాచు అవి పట్టి ఉండడం వల్ల అది పట్టు దొరక్క కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటిది వీరు అదృష్టవశాత్తు రాళ్ళు పట్టుకుని ప్రాణాలు కాపాడుకోగలిగారు. ఈలోగా సమాచారం ఒడ్డు నుండి సమాచారాన్ని పోలీసులకు అందించడంతో కొంతమంది పర్యాటకులు కూడా వచ్చిన వాళ్ళు ఒడ్డు నుండి పోలీసులకి, మోతుగూడ పోలీసులకి సమాచారం అందించారు. అట్నే ఎస్ఐ సాదిక్ అక్కడ చేరుకుని గజేతగాళ్లు అలాగే పోలీసుల సహకారంతో నదిలో మధ్యలో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసేందుకు తాళ్లు గజేతగాళ్లు తాళ్లు పట్టుకుని తాళ్లు సాయంతో వారిని పైకి తీసుకువచ్చారు. దీంతో వారి ప్రాణాలు కాపాడగలిగారు. వీరందరూ కూడా హైదరాబాద్ సామర్లకోట నుంచి వచ్చిన కొంతమంది పర్యాటకుల్లో ఈ ఆరుగురు ఉన్నారు. వీరందరూ కూడా ఏజెన్సీ ప్రాంతానికి మారేడుమిల్లి, ఈ చింతూరు, ఇలాగ సీలేరు నది ప్రవాహక ప్రాంతం చూసేందుకు వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో పోలీసులు కూడా హెచ్చరికలు చేసిన పరిస్థితి ఉంది. పర్యాటకులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకుని పర్యాటక ప్రాంతాలకు రావాలి. వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ నదుల్లో దిగి జలపాతాలు దిగి స్నానాలు చేయకూడదని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేశారు. గతం నుంచి కూడా ఇలాగ ఎన్ని హెచ్చరికలు చేసినా ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా కానీ పర్యాటకులు ఎక్కడెక్కడి నుంచో రావడం, ఇక్కడ అదుపు తప్పి జలపాతాల్లో కొట్టుకుపోవడం, ప్రాణాల మీదకి తెచ్చుకోవడం లాంటి ఘటనలు జరుగుతాయి. ఇలాంటివి జరగకుండా చూసేందుకు కూడా ఎన్ని చర్యలు తీసుకుంటున్నాయి, ఇవి జరుగుతూనే ఉన్నాయి. దీని మీద ఇప్పుడు పోలీసు యంత్రాంగం అలాగే పర్యాటక పర్యాటక శాఖ అధికారులు కూడా అప్రమత్తమవుతున్న పరిస్థితి ఉంది. సాయిదా.
Thank you Sriramamurthy.